గత రెండు సంవత్సరాలు కర్నూలులో మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్గా పనిచేయడం జరిగింది అంతకుముందు కందుకూరులో సబ్ కలెక్టర్గా ఈస్ట్ గోదావరిలో హౌసింగ్ జాయింట్ కలెక్టర్గా పనిచేయడం జరిగింది మా స్వగ్రామము ప్రస్తుత సత్యసాయి జిల్లా కనగానపల్లి మండలం మా తండ్రి గారు ప్రభుత్వ ఉద్యోగిగా రిటైర్డ్ అయ్యారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ప్రజాప్రతినిధులు గౌరవ మంత్రివర్యులు గౌరవ శాసనసభ్యులు ఇతర ప్రజాప్రతినిధులు అలాగే అధికారులు సిబ్బంది అలాగే మీడియా మిత్రులు అధికారులు అనాధికారులు అందరి యొక్క సహకారంతో రాష్ట్ర ప్రభుత్వ ప్రయారిటీస్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా వద్దకు ఎటువంటి డిలే లేకుండా టైంకి ఎఫిషియంట్గా సర్వీసెస్ అందించడానికి అందరి సహకారంతో కష్టపడడానికి చర్యలు తీసుకుంటారు Thank you.